Hello viewers, welcome to my channel. ఈరోజు recipe soyabean capsicum curry. Soyabean curry టేస్టీగా ప్రిపేర్ చేయాలంటే కొంచెం ఛాలెంజింగే కదా, బట్ ఈరోజు నేను చూపిస్తున్న విధంగా కుక్ చేసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది పులావ్లోకి, వైట్ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. సో దీనికోసం నేను కొన్ని సోయాబీన్స్ తీసుకుని హాట్ వాటర్ ఇందులో వేసేస్తున్నాను. మరుగుతున్న నీళ్ళే వేసుకోండి. వేసుకుని ఒక రెండు మూడు సార్లు కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకుంటే మొత్తం మునిగినట్టు అవుతుంది కదా, అప్పుడు మూత పెట్టేసి వదిలేయండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. బట్ మధ్యలో మళ్ళీ ఒకసారి తీసి కలుపుకున్నారంటే ఇంకా బాగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. అవి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా స్క్వీజ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని, సో రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే ఆల్ అని ప్రెస్ చేశారంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మరి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇలా ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె తీసుకోండి. ఫస్ట్ క్యాప్సికమ్ అనేది ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో, ఎందుకంటే క్యాప్సికమ్ ఎక్కువ ఆయిల్ అబ్జార్బ్ చేయదు కదా. సో ఫస్ట్ ఇది ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ మనకు తగ్గుతుంది అనమాట. సో కొంచెం ఉప్పు ఇందులో వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఏవైనా సరే. అండ్ సాల్ట్తో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఈ రెండు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉన్నివ్వండి. క్యాప్సికమ్ చాలా తొందరగా మగ్గిపోతాయి కదా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేస్తే చాలు. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూద్దాము. చూసారా, హాఫ్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి చాలా తొందరగా మగ్గిపోతాయి మనకి క్యాప్సికమ్. కాస్త మగ్గితే చాలు, మొత్తం ఫుల్ కుక్ అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఇవి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నీ. రిమైనింగ్ మనం ఫైనల్ ప్రాసెస్ కర్రీ చేసినప్పుడు కుక్ చేసుకుంటాం కదా, అప్పుడు మొత్తం కుక్ అయిపోతాయి. కుకింగ్కి నేను ఎప్పుడు సర్జికల్ స్టీలే వాడతాను, ఎందుకంటే దీనివల్ల మనకి న్యూట్రిషన్ కూడా ఉంటుంది అండ్ మెటల్ రియాక్షన్స్ కూడా ఉండవు. సో ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోకుండా మనం మిల్ మేకర్ ఆల్రెడీ సోక్ చేసి ఉంచాం కదా, అవి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం. ఒక లేయర్ లాగా ఇలా ఫామ్ అయితే మనకి బాగుంటుంది, ఆ జిగుటు అనేది ఉండదన్నమాట కర్రీలో. సో ఇవి కూడా అన్నీ మనం తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మీకు చూడండి అడుగు కొద్దిగా అంటినట్టు అనిపించింది కదా, సో అది ఏం కాదు, మనం కుక్ చేసుకుంటున్నప్పుడు నీట్గా వచ్చేస్తాయి, అవి ఏం కాదు. అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుని ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాసేపు ఇలాగ కలిపేసి కొంచెం ఉప్పు స్ప్రింకిల్ చేసుకుందాం. ఇందులో ఉప్పు యాడ్ చేసుకున్నందువల్ల మనకు ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట, అండ్ తొందరగా కూడా ఫ్రై అవుతాయి. సో ఇలా అన్నీ ఒకసారి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి కాసేపు వదిలేద్దాం. ఈలోగా మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా క్యాప్సికమ్ అండ్ మిల్ మేకర్, ఇందులో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అండ్ కారం కొంచెం, ధనియాల పొడి కొద్దిగా అండ్ జీలకర్ర పొడి కొంచెం. ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి always two is to one. Two spoons ధనియాలు వేస్తే వన్ స్పూన్ జీలకర్ర, అది ఎప్పుడు అదే కాంబినేషన్ ఉండాలి. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కర్డ్, బాగా బీట్ చేసిన కర్డ్ కొద్దిగా వేసుకుందాము. కానీ కర్డ్ ఎక్కువ పుల్లగా ఉంటే బాగోదు, జస్ట్ నార్మల్గా ఉంటే బాగుంటుంది అనమాట. పుల్లగా అయితే మళ్ళీ కర్రీ పులుపు వచ్చేస్తుంది బాగా. సో నార్మల్గా ఉన్న కర్డ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక కాసేపు అలా ఉంచితే చాలు. ఎలాగో ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఈలోగా అలా మనం వదిలేసామంటే కర్డ్ అదర్ మసాలాలు వేసాం కదా, సో అవి సోయాబీన్ బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి, దానివల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి. సో ఇలాగ మనం పక్కన పెట్టేసి ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దాము ఎంతవరకు వేగాయో. చూడండి, కొంచెం పింకిష్ కలర్ వచ్చాయి కదా, చూసారా? అడుగుని మనకు అస్సలు ఆ లేయర్ అంతా పోయింది కదా. సో సర్జికల్ స్టీల్ అదే బెనిఫిట్ మనకి. Surgical steel is non stick అనమాట, original non stick cookware surgical steel. So అందుకోసమని మనకు అస్సలు అడుగు ఏమీ అంటదు. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొద్దిగా చల్లగైనాక అస్సలు వాటర్ లేకుండా పేస్ట్లా చేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నూనె తీసుకోండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు గరం మసాలా ఒక రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు అండ్ రెండు దాల్చిని, అంతే, ఇంకేమీ వేయొద్దు. సో ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందులోనే వేసి అది కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ పేస్ట్ మనం వే చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, వాటర్ అస్సలు లేకుండా అది మొత్తం వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఆనియన్ పేస్టు బాగా మర్జ్ అయిపోవాలన్నమాట. అలా కలుపుకున్నాక కొద్దిగా పసుపు అండ్ ఇప్పుడు నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను. ఇందులో కారం ఉండదు కానీ కలర్ మనకు బాగా వస్తుంది కర్రీ. ఆల్రెడీ మనం మ్యారినేషన్ అప్పుడు కారం వేసాం కాబట్టి గరం మసాలా కొద్దిగా, అంతే. ఇవి వేసుకొని కలిపేసుకోండి. కలుపుకుని కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం, ఎక్కువ కాదు. ఆల్రెడీ ఆనియన్స్ మనకి ఫ్రై చేసిందే కదా, గ్రైండ్ చేసుకున్నాము. సో మరీ అంత ఎక్కువ ఏం ఫ్రై చేసుకోక్కర్లేదు. ఈ అన్నీ బాగా కలవాలన్నమాట, అంతే. కలిసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్న ఈ మిల్ మేకర్ అండ్ క్యాప్సికమ్ వేసేద్దాం. ఇందులో వేసేసి కలుపుకుందాం. ఈ కర్రీ నిజంగా చాలా బాగుంటుంది, ఎందుకంటే మిల్ మేకర్ మనం మ్యారినేట్ చేయడం వల్ల అబ్జార్బ్ చేస్తుంది కదా, సో చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ కసూరి మేతి కొద్దిగా తీసుకొని ఒక చిన్న కడాయిలో ఇలా ఫ్రై చేసుకుందాం. జస్ట్ ఎలా అంటే జస్ట్ ఆ కడాయి వేడైన తర్వాత కసూరి మేతి మీరు అందులో వేసారంటే క్రిస్పీగా వచ్చేస్తాయి, అంతే. దానికన్నా ఎక్కువ చేయొద్దు.
సో ఇప్పుడు చూసాం కదా, ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా అన్నీ కలిసేయి అండ్ చాలా బాగా కనిపిస్తుంది కూడా. ఇది రోటీలోకి గట్రా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే మిల్ మేకర్ అబ్జార్బ్ చేస్తుంది వాటర్ని. బట్ కొంచెం థిక్గా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు కసూరి మేతి మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాం కదా, అది ఇలా చేత్తో క్రష్ చేసి వేసేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కాసేపు ఒక జస్ట్ కాసేపు ఉడకనిస్తే మనకి పైన ఆయిల్ అనేది ఇలా తేలుతుంది అనమాట. కర్రీ పైన మనం బటర్ వేస్తే ఎలా టెక్స్చర్ వస్తుందో అలాంటి టెక్స్చర్ వస్తుంది. చూసారు కదా ఇక్కడ. సో బటర్ లేయర్ ఒకటి ఫామ్ అయినట్టు వస్తుంది. అండ్ అలాగే గ్రేవీ కూడా చూడండి, గ్రేవీ కూడా మంచి థిక్నెస్ వస్తుంది. సో ఇప్పుడు ఇంకా కర్రీ is ready కదా, ఒక్కసారి టేస్ట్ చూసేసుకోండి, ఏవైనా సరిపోయా లేదా అని మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకున్నా. అండ్ అంతే, ఇంకా ఇలా ఆఫ్ చేసేసి వదిలేయండి కాసేపు. Now it's serving time. So మరి చూసారు కదా రెసిపీ, మీకు కూడా నచ్చింది కదా, తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క like and share with your friends, ఎందుకంటే నాకు అది చాలా హెల్ప్ చేస్తుంది అండ్ మోటివేట్ చేస్తుంది. So that's it for now guys. Thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.